నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన ప్రముఖ choriographer Johny మాస్టర్ను narsingi పోలీసులు విచారిస్తున్నారు. అతనిని పోలీసులు మూడో రోజు కస్టడీకి తీసుకున్నారు. రికార్డు చేసిన బాధితురాలి స్టేట్మెంట్ను అతని ముందు ఉంచి పోలీసులు విచారణ జరిపారు. విచారణలో Johny మాస్టర్ షాకింగ్ విషయాలు చెప్పినట్లుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మీడియా కథనాల మేరకు ఆమె చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని విచారణలో Johny మాస్టర్ తెలిపారు. ఆమె మైనర్గా ఉన్న సమయంలో వేధింపులకు గురి చేసిన మాట అవాస్తవమని చెప్పారు. ఢీ షో ద్వారా పరిచయమైనట్లు చెప్పాడు. పెళ్లి చేసుకోవాలని తనను చాలాసార్లు అడిగిందని, తనను ఇబ్బందులకు గురి చేసిందని చెప్పారు. బాధితురాలి తీరుతో తాను పడిన బాధలను దర్శకుడు సుకుమార్ దృష్టికి తీసుకువెళ్ళినట్టు కూడా ఆయన పోలీసులకు చెప్పారు. ఆమెను పిలిచి కూడా సుకుమార్ మాట్లాడినట్టు చెప్పాడు. తనపై కుట్ర జరిగిందని Johny మాస్టర్ పోలీసులకు ఈ సందర్భంగా తెలియజేశాడు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేకనే ఈ కేసులో ఇరికించినట్లు Johny మాస్టర్ అంటున్నారు. సో నిజానిజాలు తెలియాల్సి ఉంది.